Cyber మోసగాళ్లు రోజుకో కొత్త మోసానికి తెరలేపుతున్నారు. తాజాగా సైబర్ మోసగాళ్లు ఓ యాప్లో పెట్టుబడి పెడితే భారీగా లాభాలు వస్తాయంటూ ఐదు వందల కోట్ల భారీ మోసానికి పాల్పడ్డారని బాధితులు cyber crime పోలీసుల్ని ఆశ్రయించారు. రోబోటిక్ మెషిన్స్ పై ఇన్వెస్ట్మెంట్ చేస్తే రోజువారీగా రెంటలు ఇస్తామని చెప్పడంతో ప్రజలు భారీగా పెట్టుబడులు పెట్టినట్టు చెప్తున్నారు. ఈ యాప్ ద్వారా పదివేల మంది ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు బాధితులు తెలిపారు. మూడు నెలల వరకు సజావుగా ఇన్వెస్ట్ చేసిన బాధితులకు సంస్థ రెంటల్ రెంటల్ డబ్బులు చెల్లించిందన్నారు. మూడు నెలల తర్వాత రెంటలు ఇవ్వకుండా ఉండటంతో బాధితులు మోసపోయామని గ్రహించి cyber crime పోలీసులు ఆశ్రయించారు.
పర్ డే వచ్చేసి వన్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే టెన్ థౌసండ్ వస్తుంది అని చెప్పి ఇచ్చేసారు. స్టార్టింగ్లో వచ్చాయి, త్రీ డేస్ వచ్చాయి, థర్టీ థౌసండ్ వచ్చాయి. దాని తర్వాత థర్టీ థౌసండ్ వచ్చాయి కదా అని ఇంకా ఫిఫ్టీ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ చేశాను. టోటల్ వన్ ఫిఫ్టీ ఇన్వెస్ట్మెంట్ చేశాను. అంటే నా థర్టీ నాకు వచ్చాయంటే వన్ ట్వంటీ ఇన్వెస్ట్మెంట్ ఉంది. ఈ వన్ ట్వంటీలో ఏమైందంటే ట్వంటీ సిక్స్ జనవరికి యాప్ క్లోజ్ అయిపోయింది. ఇది మాకు ఎట్లా అంటే ఒకటి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ అయింది. అట్లా టెన్ టు ట్వెల్వ్ గ్రూప్స్ ఉన్నాయి. ఒక్కొక్క గ్రూప్లో తొమ్మిది వందల మంది చిల్లర ఉన్నారు. అట్లా హైదరాబాద్ కానీ హైదరాబాద్ కానీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, శ్రీకాకుళం, విజయనగరం చాలా చోట్ల ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ వరల్డ్ వైడ్ ఉందని చెప్పి నేను రీసెంట్గా ఇటు వచ్చే ముందు సెర్చ్ చేసి ఆల్ ఓవర్ వరల్డ్ వైడ్ ఉంది అని చెప్పి తెలిసింది. ఇది టోటల్ ఫేక్ యాప్. దీనిలాగానే ఒకటి బజాజ్ అని ఉంది, లల్లి యాప్ అని ఉంది, ఇంకా చాలా యాప్స్ ఉన్నాయి. మీరు ఎవరి ఇంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయకండి, మోసపోకండి.
ఈ భారీ cyber crime కి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు ఫోన్ లైన్ లో. కిరణ్, అసలు ఈ cyber crime అంతా ఏ విధంగా జరిగింది? ఆ మోసగాళ్లకు సంబంధించి ఏమైనా డీటెయిల్స్ తెలుస్తున్నాయా?
లక్ష్మి, అమాయకులను ఆసరాగా చేసుకుని కొన్ని యాప్లు ఆ మోసగాలు మోసం మోసం చేస్తున్న ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. రోబోటిక్ మెషిన్ పై ఇన్వెస్ట్మెంట్ చేస్తే భారీగా డబ్బులు చెల్లిస్తామంటూ కూడా పదివేల మందికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల సంబంధించి ఏపీ తెలంగాణ సంబంధించి కూడా లక్ష రూపాయలకి పదివేల రూపాయలకు సంబంధించిన రెంటల్, నెలకి పదివేల రూపాయలకు సంబంధించిన రెంటల్ ఇస్తామంటూ కూడా నమ్మబలికింది. మూడు నెలల పాటు పదివేల మందికి సంబంధించిన బాధితుల దగ్గర నుంచి కూడా పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఆ సంస్థకు సంబంధించిన యాప్ నిర్వాహకులు కూడా ఎలాంటి స్పందన లేకపోవడంతో కూడా తాము మోసపోయామని గ్రహించి ఆ స్థానిక సైబరాబాద్ cyber crime పోలీసులకి ఫిర్యాదు చేయడం జరిగింది. వీరంతా కూడా గడిచిన మూడు నెలలుగా ఒక్కొక్కరు పదివేల లక్షల నుంచి రెండు లక్షలు మూడు లక్షల చొప్పున కూడా ఆ యాప్ లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తుంది. ముందుగా ఆ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసిన పది మంది పదివేల మంది సంబంధించిన కస్టమర్లు ఉన్నారో వాళ్ళకి నమ్మకం కలిగించేందుకు మూడు నెలల పాటు కూడా వారు చేసిన ఇన్వెస్ట్మెంట్ కు ఆ రెంటల్ చెల్లిస్తూ వచ్చింది. ఆ తర్వాత ఆ యాప్ నిర్వాహకులు స్పందించక.
ఓకే.